Good afternoon. This is Doctor Akshita Mudigonda, general physician. మీకు షుగర్, బీపీ, థైరాయిడ్, అన్ని రకాల జ్వరాలు, లేకపోతే ఎలాంటివైనా జనరల్ ప్రాబ్లమ్స్ ఏదున్నా సరే నన్ను కలవచ్చు. ఇక్కడ సహారా హాస్పిటల్ అని కొత్తగా హాస్పిటల్ ఓపెన్ చేశారు. I'm working full time here. మీకు ఎప్పుడు ఇబ్బంది ఉన్నా సరే you can come to me. Please మాకు కూడా ఛాన్స్ ఇవ్వండి మిమ్మల్ని సర్వ్ చేయడానికి. Thank you.
Good afternoon. Myself Dr. Shreya Desai. I am practicing obstetrician, gynecologist and laparoscopic surgeon. Presenting, I am serving at Sahara Inclusive Hospital. We had inauguration today on the day of 25th of July. So I have got experience of 10 years post PG. I have done my DNB, DGO. I have fellowship in infertility, laparoscopy and USG. Here at Sahara Hospital, we have advanced instruments and technologies to handle normal pregnancy, high-risk pregnancy, gynec surgeries, laparoscopic surgeries, non-descent surgeries and gynec USG. So please do visit our hospital and give opportunity to serve you. Thank you.
నాకు ముగ్గురు ఆడపిల్లలు. బై బర్త్లో పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం లేదండి. 7 ఇయర్స్ తర్వాత ఫస్ట్ ఒక పాపకి ప్రాబ్లం వచ్చింది. అన్ని ఊర్లలో చూయించాను, అన్ని రకాల టెస్టులు చేయించాను. దాదాపుగా 13 లక్షల వరకు పెట్టాను పిల్లలకి. తీరా డబ్బులన్నీ అయిపోయినాక మీది ఎటువంటి మ్యారేజ్ అని చెప్పేసి అడిగారు మమ్మల్ని. అడిగితే మాది రిలేషన్ మ్యారేజ్ అని చెప్పి చెప్పాను. చెప్పాక ఇంకా లాస్ట్కి వచ్చేసి మీది రిలేషన్ మ్యారేజ్ కదమ్మా, దానివల్ల ప్రాబ్లం అని చెప్పి కొట్టిపడేశారు. ఇంకా సరే అని చెప్పి ఒక పాప కదా, ఇంకా ఇద్దరు ఆడపిల్లలు ఉన్నారు, కనీసం వాళ్ళనన్నా మంచిగా చూసుకుందామని ఒక చిన్న నమ్మకంతో ఉన్నాను. ఇంకా ఒక 2 ఇయర్స్లో ఆ పాపకు పెట్టిన డబ్బులు కానీ ఇంట్లో పొజిషన్ కానీ మొత్తం రికవర్ చేసుకొని కొంచెం స్థితి మంచిగా ఉంది అనుకున్న టైంలో మళ్ళీ చిన్న పాపకు కూడా సేమ్ ప్రాబ్లం వచ్చింది. ఆ అమ్మాయికి కూడా దాదాపు 5 లక్షల వరకు కూడా చూపించాను. ఇప్పుడు మా ఆర్థిక స్తోమత కేవలం తెచ్చుకొని తినటం, లేదంటే తెచ్చుకున్న అప్పులు వడ్డీలు కట్టుకోవడం తప్ప మాకు ఇంకా ఎటువంటి స్థితిగతులు లేవు. ఇప్పుడు మేము చాలా ఎటువంటి బాధలో ఉన్నామంటే కనీసం నేను మంచంలో నుంచి లేవలేని స్థితిలో ఇట్లా దిగజారిపోయాను మొత్తం ఇట్లా ఇంట్లో కష్టాల వల్ల. తినటానికి కూడా నాకు మనసు అంగీకరించట్లేదు. ఇద్దరు పిల్లలు, దేవుడా ఆడపిల్లలు, ఇటువంటి కండిషన్ ఏంటిది నా పరిస్థితి అనుకున్న సమయంలో నేను సహారా ఇక్కడ ఒక సన్ రైజ్ హాస్పిటల్లో మల్లికా మేడం దగ్గర నాకు థైరాయిడ్ ప్రాబ్లం వచ్చిందండి. 3 ఇయర్స్గా ఆ మేడం దగ్గరనే చూయించుకుంటున్నాను. ఆవిడ నా పరిస్థితి, నా పిల్లల పరిస్థితి తెలుసుకొని ఇక్కడ ఒకటి సహారా రిహాబిలిటేషన్ సెంటర్ ఉందమ్మా, నీ పిల్లలకు మంచిగా అవుతుంది, అక్కడ జాయిన్ చేయండి అని చెప్పేసి మేడం ఆమె సొంతంగా రిక్వెస్ట్ చేసి నాకు వాళ్ళ సహారా వాళ్ళది రీహాబిలేషన్ సెంటర్ది నెంబర్ ఇచ్చి నన్ను అక్కడ జాయిన్ చేయించారు. ఆ మేడం ద్వారా నేను ఇప్పుడు 6 మంత్స్ అవుతుంది నా పిల్లలు ఇద్దరిని స్కూల్కి పంపిస్తున్నాను. అక్కడ టీచర్స్ కానీ ఆయా కానీ చాలా చాలా కేర్గా చూసుకుంటున్నారు. నా పిల్లలకి ఎటువంటి ప్రాబ్లం ఉన్నా ఇన్ఫర్మేషన్ ఇస్తున్నారు. ఇప్పటికైతే కొంచెం బాగానే ఉందండి పిల్లలకి. ఇంకా కొంచెం మీలాంటి పెద్దవాళ్ళు దయదలిచి నా పిల్లలకి ఇంకా కొంచెం మెరుగైన ఆరోగ్యం సేవలు అందించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. పడి ఉన్నాను. ఇంకా మా పిల్లలకి మంచి మంచి సేవలు అందించి వాళ్ళంతటా కనీసం వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునే స్థితికి వాళ్ళని రప్పించాలని కోరుకుంటున్నాను నేను.
గత 18 సంవత్సరాల నుంచి శ్రీ సాయిరామ్ మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ వివిధ రకాలైనటువంటి వైద్య సేవలు అందించి ఇప్పుడు ఆధునికంగా కొత్తగా దీన్ని రినోవేట్ చేసేసి సాయిరామ్ మల్టీ స్పెషల్ హాస్పిటల్ను సహారా ఇంక్లూజివ్ హాస్పిటల్ అని మార్చడం జరిగింది. ఎందుకంటే ఇప్పటిదాకా మనము వైద్య సేవలపైనే ఫోకస్ చేసినాం. ఇప్పుడు ఇన్క్లూజివ్ అంటే ఏదైతే హాస్పిటల్స్లో ట్రీట్మెంట్ జరగని ఉన్నాయో ఆ వ్యాధులకు సంబంధించినవి మన సహారా హాస్పిటల్లో ఇప్పుడు వైద్య సేవలు అందించాయి. ఎలాంటి అంటే రిహాబిలిటేషన్కి సంబంధించినవి కానీ, డిఅడిక్షన్ సంబంధించినవి కానీ, న్యూరలాజికల్ ప్రాబ్లమ్స్ కానీ, లాంగ్ క్రానిక్ డిసీజెస్ కానీ, అదేవిధంగా ఇన్ఫర్టిలిటీకి సంబంధించిన ట్రీట్మెంట్ కానీ, ఎవరైతే పిల్లలు కాకుండా ఉన్నారో వాళ్ళకి ఇన్ఫర్టిలిటీ కానీ, అంటే ఏ అయితే వ్యాధులు వేరే హాస్పిటల్లో కవర్ కాని వ్యాధులన్నింటినీ కూడా ఈ సహారా ఇంక్లూజివ్ హాస్పిటల్లో మేము వైద్యం అందించడానికి కొత్త టీం తోటి, కొత్త డాక్టర్స్ తోటి సంగారెడ్డి పట్టణంలోనే ప్రప్రథమంగా మనం ఇంక్లూజివ్ హాస్పిటల్ ఓపెన్ చేయడం జరిగింది.
Please subscribe to Syera Media.
Please subscribe to Syera Media.
Hi everybody, this is Kiriti Damaraju. Like, share and subscribe to Syera TV. Oh, Syera!